పరకామణి విషయంలో సతీష్ కుమార్ గారు పాపం ఆయన చనిపోయాడు.
అవును.
అది చంప్ చనిపోయాడా, చంపేశారా, ఆయన అంతటా ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు అనేటువంటి మొదట్లో కొంచెం సందేహం ఉన్నా అది కన్ఫర్మ్గా అది మర్డరే, నాలుగు రోజులు ముందు మర్డరే అనుకున్నాం.
అవును.
ఖచ్చితంగా అది మర్డర్ అని తేలింది.
ఉమ్.
పోస్ట్ మార్టము తర్వాత రీ సీన్ రీకన్స్ట్రక్షను ఇవన్నీ జరగకముందే కరుణాకర్ రెడ్డి ఇది ఆత్మహత్య ప్రభుత్వం వేధించిందని ప్రెస్ మీట్ పెట్టాడు కదా.
ప్రెస్ మీట్ పెట్టేశాడు. అదే కదా,
అప్పుడు ఈ పోలీస్ అధికారులు దర్యాప్తు బృందం ముందు ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ మీకు ఎవరు చెప్పారు సార్, ఎలా చెప్తున్నారు సార్ అని మర్యాదగా అడగాలి.
ముందు ఆయన దగ్గరికి వెళ్ళి కరెక్ట్. అవును.
అతను మరి రాజశేఖర రెడ్డిలో యాక్ట్ చేస్తే చెప్తారు కదా, అప్పుడు పెడి పెడిమని లాగా అక్కడి నుంచే ఈడ్చుకుని
ఇప్పుడు ఇప్పుడు ఈ కారుమూరి వెంకటరెడ్డిని డెరిగేటరీ కామెంట్స్ చేశారు, తీసుకెళ్లారు. దానికంటే ముందు ప్రెస్ మీట్ పెట్టింది కరుణాకర్ రెడ్డి కదా.
అసలు అనేక అంశాల్లో ఇది ఒకటే కాదు అతను, ఇది పరాకాష్ట.
అవును. ఆ. అవును.
ఇది నేరుగా దీనికి ఇప్పుడు సాధారణంగా ఏమన్నా చనిపోయాడు ఇలా చంపేశారనుకోండి, ఏమన్నా హత్య జరిగిందనుకోండి, అనుమానాస్పద మృతి అయినప్పుడు ఇతను చనిపోతే ఎవరు లబ్ధిదారులు అనేటువంటి చూస్తారు.
అవును.
ఈయన చనిపోతే ఎవరు లబ్ధిదారులు? కరుణాకర్ రెడ్డి.
ఆ దొంగతనం చేసినోడు.
కరుణాకర్ రెడ్డి డైరెక్ట్ చెప్తున్నాను, కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సుబ్బారెడ్డి వీళ్ళే లబ్ధిదారులు.
ఆ.
ఇతను చనిపోతే వాళ్ళకే సే సేఫ్.
ఓ. ఆహా.
అంచేత ఏం చేయాలి, వాళ్ళు ముగ్గురిని రెండు రాబాయని చెప్పాలా.
ఆ.
వాళ్ళు మర్యాదగా కారు ఎక్కి రాకపోతే లాఠీ ఇచ్చుకుని ముడ్డి పగలు కూడా తీసుకురావాలా.
ఆ.
ఈ కరుణాకర్ రెడ్డి లాంటి అయితే ఎగిరెగిరి తనుకుంటావు, నాలుగు పది అడుగులకు ఒకసారి ఎగిరి తన్నాలా.
ఆ.
ఎంత తీసుకురారు, దమ్ము లేదా అంటే మామూలుగా పాపం ఎవరన్నా చిన్న చిన్న ఇప్పుడు తిరుపతిలో ఆ మధ్యన ఓవర్ యాక్షన్ చేయని కుర్రాళ్ళని కొట్టుకుంటూ రోడ్డు మీద తీసుకె కొట్టుకుంటూ రోడ్డు మీద తీసుకెళ్ళారు.
లేదుగా. అవును, కొట్టారుగా.
మరి వీళ్ళని తీసుకురావడానికి ఏం రోగం మీకు?
ఉమ్, అవును.